హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఇదేంటంటే నేను లక్షవారం బ్లాగు శుక్రవారం బ్లాగు కలిపి పెడుతున్నానండి. లక్షవారం సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం వరకును. లక్షవారం సాయంత్రం మధ్యాహ్నం నుంచి చక్కగా నేను ఇంట్లోను వర్క్ అంతా చేసుకుంటానండి. మరుసటి రోజు ఫ్రైడే కాబట్టి నాకు పూజ ఉంటుంది ఇంట్లోను. ఆ పూజ కోసమని నేనైతే చక్కగా నీట్గా శుభ్రంగా గిన్నెలన్నీ తోమేసుకుని గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేస్తానండి. ప్రతిరోజు చేస్తాను, కానీ ఎప్పుడైనా మర్చిపోతే కనుక నేను ఫ్రైడేకి ముందు లక్షవారం నైటు అయితే మొత్తం క్లీన్ చేసుకుంటానండి. తడిగుడ్లు పెట్టడం కానీ, ఇల్లంతా తడిగుడ్లు వేసేసుకోవడం, బట్టలన్నీ ఉతికేయడం, గిన్నెలన్నీ వాష్ చేసేయడం, బయటంతా కడిగేసి ముగ్గులు పెట్టేయడం, ఇలాంటివన్నీ లక్షవారమే చేసేసుకుంటానండి. ఎప్పుడైనా కుదరకపోతే శుక్రవారం ఉదయం చేస్తానన్నమాట. ఎందుకంటే కుదరనప్పుడు, కుదిరితే వీలు కుదిరిందంటే మ్యాక్సిమం అలా చేయడానికే ట్రై చేస్తానండి నేను. మొత్తం ఇది అయిపోయిన తర్వాత చక్కగా నా దగ్గర ఎల్ఓసి ఉందండి, టైల్స్ క్లీన్ చేసేది. ఎల్ఓసి అంటే మల్టీ క్లీనర్ పర్పస్గా ఉపయోగపడుతుందండి ఇది. ఈ ప్రోడక్ట్ అయితే నేను యూజ్ చేస్తున్నాను, చాలా బాగుందండి. మీ ఎవరికైనా కావాలితే నేను ఈ ప్రోడక్ట్ ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, చూడండి. ఎందుకంటే చాలా బాగుంటుందండి ఈ ప్రోడక్ట్ అనేది. ఎంత బాగుంటుందంటే మనం మొహం మనం చూసుకోవచ్చండి టైల్స్లోను. ఇది ఒక రెండు డ్రాప్స్ చేసి ఒక నాలుగైదు చెంబుల వాటర్లో మనం మాప్ పెట్టామనుకోండి, చక్కగా నీట్గా మన మొహం కనిపించే అంత నీట్నెస్గా వస్తుందండి. ఈ ఎల్ఓసి క్లీనర్స్ అనేది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే మురికి అనేది ఇట్టే పోతుందన్నమాట, ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం లేదు. టక టక టక్కమని కర్ర పెట్టి లాక్కొచ్చేస్తే చక్కగా ఏదో దుమ్ములో చీపురు పెట్టి తుడిచినట్టు అయిపోతుందండి. అంత బాగా క్లీన్ అయిపోతుంది. నేనైతే దాన్ని యూజ్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో మీకు కూడా కావాలనంటే నే ప్రోడక్ట్ కామెంట్లో చెప్పండి, నేను దాన్ని పంపించడానికి ట్రై చేస్తాను. లేదంటే వాట్సాప్ నెంబరు పెడతాను, మెసేజ్ చెయ్యండి, అలా అయినా పర్వాలేదు. కానీ ఇది మట్టుకు చాలా బాగుంటుందండి. నేను ఇక్కడికి ఆరు నెలలు బట్టి వాడుతున్నానండి. నాకు చూశారు కదా టైల్స్ అనేది ఎలాగ అద్దంలా మెరుస్తుందో. ఇది ఫ్రైడే మార్నింగ్ అండి. టిఫిన్ అయితే వేసాను నేను, ఇడ్లీ వేసాను. కానీ నాకేంటి ఇడ్లీ తినబుద్దే లేదు. సర్లే డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదా ఇంట్లో తిందామని కట్ చేస్తున్నానండి. కానీ ఆ ఫ్రూట్ నాకు నచ్చలేదండి. దాంట్లో ఎటువంటి స్వీట్ కానీ ఒక రుచి కానీ ఏదీ లేదండి. కొంచెం చప్పగా పుల్ల పుల్లగా అలా ఉందన్నమాట. నాకైతే నచ్చలేదు ఫ్రూటు. నేను ఒక రెండు మూడు ముక్కలు తినేసి పక్కన పెట్టేశాను. నాకు టేస్ట్ అస్సలు అనిపించలేదండి. ఈరోజు శుక్రవారం ఫ్రైడే, స్నానాలు అన్నీ అయిపోయి టిఫిన్లు అయిపోయిన తర్వాత టిఫిను నచ్చక ఫ్రూట్ తిందాం అనుకుంటే ఈ ఫ్రూట్ ఇలా వచ్చింది. ఇంక రెండు నచ్చలేదు. సర్లే వంట అయితే చేసేద్దాం కదా అని ఈరోజు గుత్తి దొండకాయ చేస్తున్నానండి నేను. లేతగా ఉన్నాయండి కాయలు, చాలా లేతగా ఉన్నాయి, ఫ్రెష్ కాయలు అప్పటికప్పుడు కోసుకొచ్చినవి. ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. అలా లేతగా ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటే దాని నిండా ఏ ఫ్రూట్ అయినా కాయగూర అయినా వాటర్తో ఫ్రెష్గా కసకసమంటూ చాలా బాగుంటుంది. నేను దొండకాయలు ఆయిల్లో ఉత్తు దొండకాయలు నాలుగు ఘాట్లు పెట్టుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మీకు సింపుల్ మెథడ్లో చూపిస్తున్నానండి. దొండకాయలు నాలుగు ఘాట్లు పెట్టి చక్కగా ఆయిల్లో బాగా మగ్గే వరకు మగ్గబెట్టాలండి. ఈలోపు ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, ఉల్లిపాయ మిక్సీ పట్టి తెచ్చుకున్నానండి నేను. ఇది మిక్సీ పట్టి తెచ్చుకొని ఈలోపు దొండకాయ అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. మ్యాక్సిమం ఇందులోనే ఉడికిపోవాలి, దొండకాయ ఈ నూనెలోనే ఉడికిపోవాలి. తొంభై శాతం ఉడికిపోయింది అనుకోండి, ఉన్న పది శాతం ఈ ఉల్లిపాయ ముద్దతో ఉడుకుతుంది అనమాట. నేను మిక్సీ పట్టి తెచ్చిన మసాలా నాకు సరిపడగా కారము వేసి చక్కగా దీన్ని ఫ్రై చేసుకొని మూత పెట్టుకున్నానండి. ఆ వాటర్తోనే చక్కగా ఉడికిపోద్దండి. ఎందుకంటే ముందు నూనెలో దొండకాయ అనేది ఉడికిపోయింది కదా, ఇది కొంచెం వేసుకుంటే చూడండి నొక్కు చూపిస్తున్నాను, ఉడికిపోయింది. ఫ్రెష్గా ఉండడం వల్ల లేతగానే చక్కగా ఉడికిపోయిందండి. చాలా నీట్గా ఉంది. ఉడకడం కూడా చాలా బాగా ఉడికిపోయింది. కూర అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లుకు తీసుకుంటాను. నాకైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి, ఇరవై ఐదు నిమిషాలు పట్టింది కూర వండడానికి. దొండకాయలు అనేవి కొద్దిగా లేట్గానే ఉడుకుతాయి కదా, కానీ టేస్ట్ అయితే గుత్తి వంకాయకి మించి ఉందండి, అంత రుచి ఉంది. ఏమీ అక్కర్లేదండి. దొండకాయలు ఫ్రెష్గా తెచ్చుకుని నాలుగు ఘాట్లు పెట్టుకుని చక్కగా నూనెలో వేపేయండి. నూనెలో బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా, కారం మిక్సీ పట్టి తెచ్చేసేయండి. వేసి కలిపేసి మూత పెట్టేయండి. చక్కగా ఉడికిపోతే దింపేయండి. వాటర్ కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉందండి. రుచి అయితే మర్చిపోలేని రుచిలా ఉందండి. తర్వాత వంట అయిపోయిన తర్వాత, భోజనాలు అయిపోయిన తర్వాత పప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇడ్లీలు గారెలు వేద్దామని. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కదా, అందరూ టిఫిన్లే చేస్తాము. కొంచెం మజ్జిగ గారెలు వేద్దాము, కొద్దిగా ఏమో చట్నీ చేద్దామని నేను పప్పు కడిగేసుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను కొబ్బరి చట్నీ చేశాను. కొబ్బరి చట్నీలో కూడా చాలా రకాలు అయితే చేస్తూ ఉంటాను. ఈరోజు చేసే రెసిపీ మీకు చూపిస్తాను. ఈ కొబ్బరి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే, పాడవదు.
టేస్ట్ మారదు, బాగుంటుంది. దానికైతే నేను ఒక కొబ్బరికాయ ఈరోజు దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాను కదండి, దాన్ని చిన్న కాయే ఆ రెండు చెక్కలు కూడా చక్కగా కట్ చేసి ముక్కలు పక్కన పెట్టుకున్నానండి. ఈలోపు పప్పు కడిగేసుకుంటున్నాను. పప్పు అయితే బాగానే కడిగేసుకున్నాను. ఒక హాఫ్ కేజీ పప్పు వేసానండి నేను. ఇది గ్రైండర్లో వేసేసుకుంటాను. ఫస్ట్ అయితే గారెలకు రుబ్బు తీసేసుకుంటాను. తర్వాత అయితే నేను ఇడ్లీకి వేస్తాను. ఈ గారెలు వేసేలోపు మనం మజ్జిగ గారెలు కొంచెం నానితే బాగుంటాయి కదా. ఒక పది పన్నెండు గారెలు మజ్జిగలో వేస్తానండి. ఉన్నాయేమో చట్నీతో సర్వ్ చేస్తాను. అవి ఇవి కూడా తింటారండి మా వాళ్ళు. చక్కగా కారంగానే ఉంటుంది, మనకి మజ్జిగది సలవా చేస్తుంది. ఎండ బాగా కాస్తుంది కదా. మా హస్బెండ్కి మజ్జిగ గారెలు అంటే చాలా ఇష్టమండి. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. బెల్లం గారెలు కానీ మజ్జిగ గారెలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. అందుకు ఆయన కోసం నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. అదిగోండి పక్కనేమో ఇడ్లీ పిండి పెట్టి కలిపేసుకున్నాను. ఇది గారెలకండి. కొద్దిగా ఉప్పు వేసి కలిపేసి ఫస్ట్ మజ్జిగ ఉప్పు వేసి పసుపు వేసి కలిపేసి పక్కన పెట్టానండి. దానికి పోపు కూడా పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి కొబ్బరికాయ కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చట్నీ ప్రాసెస్ ఎలా అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. ఎందుకంటే ఈ చట్నీ మీకు ఎప్పుడు చూపించలేదు నేను. సింపుల్గా ఈజీగా టేస్ట్ మాత్రం బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి ఒక్కో నిమిషం వేగిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసానండి. ఈ పల్లీలు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి. కారాన్ని బట్టి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు ఇంకా ఛానల్లో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను మజ్జిగలో గారెలు వేస్తున్నానండి. మజ్జిగ గారెలు అయిపోయిన తర్వాత ఉట్టు గారెల్లో నేను జీలకర్ర వేసి వేస్తాను. అందుకు ఫస్ట్ జీలకర్ర వేయట్లేదు, మజ్జిగ గారెలు జీలకర్ర బాగోదు కదా. ఇవి అయిపోయిన తర్వాత మిగిలిన పిండిలో నేను జీలకర్ర వేసుకుని అప్పుడు తినడానికి వేసుకుంటాను అనమాట. ఇవి ఒక పది పన్నెండు వేసుకున్నానండి నేను. పది పన్నెండు వేసుకుని మజ్జిగలు వేసుకున్నాను. మనిషికి మూడేసి నాలుగేసి వస్తాయి కదా అని. చక్కగా ఇవి అయితే గోల్డ్ కలర్ వచ్చినాయండి. ఇప్పుడు తీసి కలిపి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదండి పక్కన, డైరెక్ట్ అందులోనే వేసేస్తానండి. వేడి వేడిగా వేసేస్తే చక్కగా వెంటనే పీల్చేసుకుంటుంది అనమాట అండి. నేను పోపు ఫస్ట్ ప్యానం పెట్టేటప్పుడే పోపు వేపి పక్కకు తీసేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ వేరే ప్యానం పెట్టడం ఎందుకని ఇదే వేరేగా పెట్టుకున్నాను. ఇది చట్నీకి దీనికి కూడా ఉంటుందని పోపు చట్నీలో కొద్దిగా వేసుకున్నాను, ఉన్నదేమో దీంట్లో వేసేసుకున్నాను. ఇలా పోపు పెట్టుకుంటేనే మజ్జిగ టేస్ట్ బాగుంటుందండి. దీని మీద కారం బూందీ కానీ క్యారెట్ కానీ ఇలా కోరి వేసుకుంటే అది తినడానికి అట్రాక్టివ్గా టేస్ట్గా బాగుంటుంది అనమాట అండి. అప్పుడప్పుడు తినేటప్పుడు సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. తినేదైతే నేను ఏమి చూపించట్లేదండి. ఇవి కూడా అందులోనే వేసేస్తాను నేను.
ఇవి జీలకర్ర వేసి వేసానండి. దేనికోసం అంటే మనం ఇప్పుడు చట్నీతో తినడానికి ఒక్కొక్క నాలుగు చట్నీతో తింటారు, ఒక్కొక్క మూడేమో మజ్జిగలో తింటారండి. అలా అయితే కడుపు నిండిపోద్ది కదా, రైస్ తినరు కాబట్టి, మగవాళ్ళు కాబట్టి ఎక్కువగానే తినగలుగుతారు కాబట్టి తింటారండి వాళ్ళకి నచ్చినన్ని. అందుకే ఈ రోజుకైతే నేను ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ అయితే ఇలా షూట్ చేశాను. మీరైతే ఫ్రైడే ఏం చేస్తారు ఏంటి నా కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్ మీకు సింపుల్గా ఈజీగా మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా నాకు మోటివేషన్ కింద ఉండి ఇంకా నేను బాగా చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంక ఈరోజు నిన్న రెండు రోజులు వ్లాగ్ కలిపి పెట్టానండి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేద్దాను. ఇంకా నైట్ అయిపోయిందండి. నాకు తొమ్మిది ఎనిమిదిన్నర అలా అయిపోయింది ఈ రెడీ చేసేటప్పటికి. ఇవన్నీ తిని ఇవన్నీ చెయ్యాలంటే కొంచెం టైం పడుద్ది. బాయ్ అండి.